ఇష్టమైన లివర్ ఫ్రై. ఏం కావాలి బావా? నా కోసమే వంట ప్రిపేర్ చేస్తున్నావు కదా,
ఎస్.
Thank you.
లేదు, నేను వాళ్ళకుండవు.
మా ఆయన నా కోసమే ఈరోజు స్పెషల్గా వంట చేస్తున్నాడు. చాలా మందికి ఇది నచ్చదు, నచ్చకపోయినా కొంచెం ఓర్చుకోండి.
ఖచ్చితంగా నచ్చదు. వస్తారు ఈరోజు కడుపు మంటతో.
మా ఆయన ఈరోజు వంట చేస్తున్నాడంటే నన్ను లైఫ్లో ఎన్ని కష్టాలు పెట్టాడో కొంచెం ఆలోచించండి. అదంతా ఓర్చుకున్నాను కాబట్టి ఆ రియల్ లవ్ అనేది ఈరోజు నాకు దక్కింది. సో మీరు కుళ్ళుకున్నా, ఏడ్చినా, ఏం చేసినా నన్ను మా ఆయన నుంచి దూరం చేయలేరు. Thank you బావా. నాకు ఇష్టమైన కర్రీ నా కోసమే ఈరోజు మా స్పెషల్ డే కాబట్టి సో నా కోసమే చేస్తున్నాడు. నేనైతే అన్నం చేసేసి చాలాసేపు అయింది, చికెన్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఎక్కడ పెట్టాడు మా ఆయన చికెన్? చికెన్ ఎక్కడుంది బావా?
కింద
చికెన్ ఫ్రై అయ్యింది, అది కింద పెట్టాడంట, తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు నా కోసమే వంట చేస్తున్నాడు.
వంట ఆడోళ్ళు చేయాలా, బాత్రూమ్ మొగోళ్ళు కూర్చోవాలా, ఎవరో చెప్పింది.
బాత్రూమ్ మగవాళ్ళు కూర్చుంటారు, ఆడవాళ్ళు కూర్చుంటారు, ఇద్దరు కూర్చుంటారు. Nice joke. అల్లం పేస్ట్ వేస్తున్నాడు. ఇంట్లో ప్రిపేర్ చేసేది బాగుంటుంది కానీ మా ఆయన ప్యాకెట్స్ వేసినాడు. బాబా టూ మచ్ బాబా. బాక్స్లో ఉండేదైతే చికెన్ లేక వేసినావు, అదైతే ప్యాకెట్ వేసినావు, టేస్ట్ ఏం బాగుండదు పో.
టూ మచ్గా చేసింది అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను చెప్పేది.
టూ మచ్
అది బాక్స్లో అయితే చికెన్ లేకి రైస్ లేకి వేసినావు, అది ఇప్పుడు వేస్తుంటే అది ప్యాకెట్ది ఏం బాగుండదు టేస్ట్.
స్పెషల్.
స్పెషల్ అనే చెడగొడతాను, నేను తినను పో. అది చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి బావా, తొందరగా ఉడకదు లేకుంటే.
పాపం చిన్నోడు, నీకు అక్క నీకు అక్క లేదు కదా చిన్నోడు.
అయిపోయింది. ఇందాక మా పెద్ద కూతురు మా ఆయనతో గొడవ పడింది అనమాట, నాకు చెల్లెలు లేదు ఏం లేదు అని. సో అదే చెప్తున్నాడు మా ఆయన. ఎందుకనింది బా? చాక్లెట్లు ఇచ్చే కదా, చాక్లెట్ల కోసం ఇప్పుడే కొట్లాడుకుంటారే వీళ్ళు, పెద్ద అయినాక ఇంకా తోడుంటారా?
చాక్లెట్ల కోసం తరతరాలకి యుగ యుగాలకి నీ పేరు నిలిచిపోతుంది లలిత, చాక్లెట్ కోసం చెల్లిని అమ్మేసినావని.
అమ్మేసినామని. ఎందుకు అమ్మేసింది? చాక్లెట్ చాక్లెట్ ఈయననింది
లేదు అని చెప్పిందని వచ్చింది చూడు పెద్ద బిగ్గు.
ఈ పెద్ద బిగ్గు.
Thanks అంగళ్ళు.
ఏం వంట చేస్తున్నావు బాబాయ్ ఈరోజు?
దానిమ్మకాయ కూర, అరటికాయ చపాతి.
దాంట్లోకి అన్నం ఏంటి బాబాయ్? అన్నం
అన్నమా పాసిపోయింది అన్నం
పాసిపోయిన అన్నం ఎట్లా తింటారు బాబాయ్ మీరిద్దరు?
నోటితో.
హై ఫ్లేమ్లోనే
అది నాకు కాదు, ఇది నీకు స్పెషల్.
ఓ మా పిన్నికా, మా పిన్ని మ్యారేజ్ డే స్పెషల్ అట్టికాయ కూర, దానిమ్మకాయ కూర తినండి.
బా. చెల్లికి చాక్లెట్ ఇచ్చింది బో.
ఎందుకు ఇచ్చింది ఇప్పుడు? అంతా అయిపోయినాక, అంతా అయిపోయింది. చెల్లి లేదా నాకు? ఎందుకు ఇచ్చింది?
ఏమో
కాదు లక్ష్మి, నాకు నేను నా దగ్గర రావద్దని చెప్పలేదా నీకు?
మా చెల్లెలు అన్నానా కరుసుకో
ఇప్పుడు దాకా లేదంటే నాకు చెల్లి లేదే, చెల్లి చెల్లి లేదంటే
ఊరికనే అన్నాను.
ఎందుకంటే ఊరికనే
అన్నకూడదా? అన్నకూడదా? నేను నా చెల్లి ఎట్టైనా
ఆకలేస్తుంది బా. దాంతో పాటు ఉడుకు
ఈరోజు ఆ కూర తిన్న వాళ్ళకి అందరికీ మోసం.
నీ మొహంలేమే మా ఆయన.
పిన్ని సాయంత్రం తింటారంటే ఇంటికాడ స్పెషల్ ఏం తెలుసా? ఫ్రేమ్,
ఏం ఫ్రేమ్ ఇచ్చినావు
ఫోటో ఫ్రేమ్స్.
లస్తా? వాళ్ళ మ్యారేజ్ డేకి స్పెషల్ ఇచ్చిందంట లస్తా. మా మ్యారేజ్ డేకి ఏమి ఇస్తావు లస్తా? నువ్వు కూడా అదే ఇస్తావా?
నా బర్త్డేకి ఏమైతుందో చూస్తా.
డాడీ బర్త్డే కంటే గిఫ్ట్ ఇస్తావా?
బిందు బిందు
నేనా బాబాయ్? నీ బర్త్డేకి ఏమి ఇవ్వాలి బాబాయ్?
అయ్యారికి ఎగ్జామ్స్ మిడ్ మిడ్ ఎగ్జామ్స్ వచ్చింది.
అంత లేదు సెక్స్. పిన్ని ఇది నువ్వు బాగుంటుంది చూడు. మా బాబాయ్ బర్త్డేకి సర్ప్రైజ్ నేను ఏమిస్తా తెలుసా? మా రెండో పిన్నిని ఇస్తా.
అప్పుడు నేను చెప్పు తీసుకుని కొడతా. రెండో పిన్ని అంట, రెండో పిన్ని
బాబాయ్ చెప్పినాడు, బాబాయ్
పట్టు ఇక్కడ మ్యారేజ్ డే గిఫ్ట్ అదే
మ్యారేజ్ డే కాదు, మా బాబాయ్ బర్త్డే గిఫ్ట్ రెండో పిన్ని.
గుద్దుతా అట్లే.
బర్త్డే పెళ్ళాం డే కాదు, బర్త్డే బర్త్డే అంట.
ఇంకేందో బాటే బాటేనే born day April seventeen five hundred five hundred.
ఏంది ఎప్పుడు తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నావు? స్కూల్ కాడున్నాయా?
ఇంకా మా ఫ్రెండ్ ఫోటో మా ఫ్రెండ్ చేయించుకుంటా.
ఆకలేస్తుంది, తొందరగా అయిపోయి బావా.
పోతానమ్మా, నాకు ఆకలి.
ఏమి ఇస్తావు డాడీ బర్త్డే గిఫ్ట్? గ్లాసా? ఫోటో వస్తుందా గ్లాసా? అయితే నువ్వు ఈరోజు నుంచి ఫైవ్ రూపీస్ రోజు ఎత్తి పెట్టుకోవాలా, నీ మనీతో తీపిచ్చాలా. డాడీ దగ్గర కొనిచ్చుకొని డాడీ దగ్గర తీపిచ్చేది. నువ్వు రోజు ఫైవ్ రూపీస్ ఎత్తి పెట్టుకొని బాక్స్లో వేసుకొని ఆ అమౌంట్తో తీపియాలి డాడీ గిఫ్ట్. అయితే ఈరోజు నుంచి ఎత్తి పెడతావా? ఎత్తి పెడతావా? సరేలే. నువ్వు పక్కన రావాయ్, ఆ డాడీ వంట చేస్తాను చూడొద్దా, నాకు చికెన్ చేస్తాడు.
వంట చేయి అన్న పాపానికి ఈ కిచెన్ అంతా మళ్ళీ ఇదంతా నేను క్లీన్ చేసుకోవాలి. నా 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 మొత్తానికి నాకు ఇష్టమైన liver fry,
చెల్లికి ఇచ్చిన నేను. ready, నేను ఇచ్చిన చెల్లికి
vegetable rice. Thank you బావా.
చెల్లికి ఇచ్చిన చెల్లికి
అయినా మ్యారేజ్ డే ఇద్దరిది కదా, నీ నాకు మాత్రమే స్పెషల్ ఎందుకు, నీకు కూడా స్పెషల్ ఉండాలి కదా.
నాకు మీతో గడపడమే, టైం స్పెండ్ చేయడమే స్పెషల్.
Thank you.
Daddy ఇస్తున్నా ఇస్తున్నా
వంట అయిపోతే తొందరగా తినేసి.
డాడీ ఇచ్చిన.
రా చిన్న బయట రా.
డాడీ ఇంకొకటి.
రెండు వేల పద్దెనిమిదిలో ఈరోజు తిరుమలలో ఉన్నాం మనం.
ఎందుకు ఆ తప్పు చేసినా అని పదే పదే గుర్తు చేసే విధంగా మళ్ళీ గుర్తు చేయదు
పెళ్ళి చేసుకొని తప్పు చేసినావా?
ఖచ్చితంగా.
ఏ ఏడిపిద్దు బా. చుట్టు చుట్టు పాపం లాక్క.
మాకేంది
పెళ్లి రోజు ప్రశాంతత లేదు.
వద్దు వద్దు వద్దు.
డాడీ చెల్లి చాక్లెట్
వెయిట్ కొట్ట వెయిట్ కొట్ట సైలెంట్ అయిపోతుందా? లస్తా నీకు తోలు తీసేస్తా లస్తా, నీకు చెప్తానా? చిల్ల చిల్లు పోయినావంటే తిట్టినా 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 కొట్టినాలా కొట్టాలా? కరా నాన్న కరా కొడక చిల్లి పోయినావు అనుకో.
డాడీ చెల్లి చాక్లెట్ ఇచ్చిందా? రెండు ఇచ్చినప్పుడు ఒకటి పడింది.
చెల్లికి చాక్లెట్ ఇస్తే చెల్లిని ఏడిపిమని చెప్పినారు నీకే.
నీళ్ళే చిన్న నీళ్ళే నాన్న
దయ్యం.
డాడీ చెల్లికి నేను చాక్లెట్ ఇచ్చిన
నీళ్ళే ఇచ్చిన ఇచ్చిన ఇచ్చినా లేదు నీ నీళ్ళు ఇచ్చినా ఇచ్చినా నీళ్ళు
ఒకటి పడేసినాడు.
అక్కడ పడేసి చిన్నోడు.
శివమామ తెచ్చిన చాక్లెట్ అన్నీ అయిపోసినావా? అన్ని చాక్లెట్లు అయిపోసినావా? డాడీకి హ్యాపీ మ్యారేజ్ డే డాడీ చెప్పు.
Happy marriage day daddy.
నానా మ్యారేజ్ చేసుకున్నాక హ్యాపీ ఏమి ఉండదు నాన్న, హ్యాపీ ఉన్నట్టు నటించాలి అంతే.
నిజంగా అడుగుతున్నా,
మా మగవాళ్ళ పరిస్థితి అంతా అంతే నాన్న, ఆడవాళ్ళకే బాగానే ఉంటారు.
దెబ్బలు పడతాయని చెప్పలేస్తా.
Happy marriage day daddy.
బా, డాడీకి ఒకటేనా హ్యాపీ మ్యారేజ్ డే?
నీకు చాక్లెట్ పెట్టలే పెట్టు.
మాకేం వద్దులే, నువ్వే తిను.
అబ్బో,
వావ్, డాడీ చేసిన చికెన్ సూపర్ ఉంది కదా?
Super mummy.
తిను.
తిందామా?
వీడు చూడు దిగేసా.
తిను.
చికెన్ ఒక్కటి తినేసి పోతా.